హాయ్ అండి. ఎప్పుడైనా ఇలా ఇడ్లీలు మిగిలిపోతే ఈవినింగ్ స్నాక్స్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం పోపు సామాన్లు, కరివేపాకు, ఎండుమిర్చి పోపులు, అలాగే ఇడ్లీలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. స్లైస్లా కూడా కట్ చేసుకోవచ్చు, లేదా స్క్వేర్ టైప్లో కూడా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్నవి ఒక బౌల్లోకి తీసుకొని దానిలో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం వేసి ముక్కలన్నిటికీ పట్టే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ సాల్ట్ కారం అనేది ఇడ్లీలకి బాగా అంటుకుంటుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు సామాన్లు ఉన్నాయి కదా, అవి వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నీ వేసి మొత్తం అంతటిని ఒకసారి కలుపుకోవాలి. అంతే, సింపుల్గా ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది.